బ్యాక్ టు వార్తలు విశ్లేషణ. ఇవాళ వివిధ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు, వార్తా కథనాలు, అలాగే విశ్లేషణాత్మక కథనాలు, విమర్శనాత్మక కథనాలు ఇవన్నీ కూడా చూద్దాం. ముందుగా ప్రధాన దినపత్రిక సాక్షిని తీసుకుంటే వీళ్ళు ఒక నాలుగు వార్తలు ఆల్మోస్ట్ ఆల్ ఒక బ్యానర్ ఐటెంలో ఇక్కడ ఇస్తున్నారు. ముందుగా ఇందులో పాండ్యా విధ్వంసం సిరీస్ భారత్ వశం. హార్దిక్ పాండ్యా విధ్వంసం సృష్టించాడు. తిలక్ వర్మ దూకుడుతో భారత్ ఆఖరి మ్యాచ్లో ముప్పై పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై గెలిచింది. ఐదు టీ ట్వంటీల సిరీస్ను మూడు ఒకటితో కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఓకే, అండ్ మరో ప్రధాన వార్త, ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది నుంచి అసెంబ్లీ. ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లుగా సమాచారం. అండ్ బెట్టింగ్ యాప్ కేసులో ఆస్తులు అటాచ్. బెట్టింగ్ యాప్తో ముడిపడిన మనీ లాండరింగ్ కేసులో భాగంగా పలు సెలబ్రిటీల కోట్ల విలువైన ఆస్తుల్ని ఈడీ అటాచ్ చేసింది. బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్న హడావుడంతా మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ప్రధాన వార్త. ఇక పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరిగాయి, నిరవధికంగా వాయిదా పడ్డాయి. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ముగిశాయి, ఉభయ సభలు నిరవధికంగా వాయిదా పడడం జరిగిందంటూ ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. అండ్ గ్రీన్ కార్డ్ లాటరీకి విరామం. అమెరికాలోని బ్రౌన్ యూనివర్సిటీలో కాల్పుల ఘటన నేపథ్యంలో గ్రీన్ కార్డ్ లాటరీ విధానాన్ని సస్పెండ్ చేస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. రోజుకో కొత్త కొత్త నిర్ణయాలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, అలాగే ప్రపంచాన్ని ముఖ్యంగా భారత్ ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచనల్లో ముందుండే ట్రంప్ మరో నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి వార్త. ఎస్, మార్చి తర్వాత కూడా ఆపరేషన్ సాగవు, డెడ్ లైన్ తర్వాత పుంజుకోవచ్చని అనుకుంటే పొరపాటే. మావోయిస్టులపై దాడుల విషయంలో స్పష్టతనిచ్చిన డీజీపీ శివధర్ రెడ్డి. డీజీపీ ఎదుట లొంగిపోయిన నలభై ఒక్క మంది మావోయిస్టులు, తెలంగాణకు చెందిన యాభై నాలుగు మంది మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నట్లుగా వెల్లడి. ఓకే, మార్చి థర్టీ ఫస్ట్ లోపు ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర హోంశాఖ మంత్రి చేసిన ప్రకటన, తదనంతర పరిణామాలు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఓవరాల్గా చూస్తే నక్సలైట్ల ఎరివేతలో, అంటే మావోయిస్టుల ఎరివేతలో భాగంగా మొత్తం వివిధ రాష్ట్రాల్లో, ముఖ్యంగా నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల్లో, అంటే మావోయిస్ట్ ప్రభావిత రాష్ట్రాల్లో ఏరివేత కొనసాగుతోంది. యాజ్ వెల్ యాజ్ అక్కడి నుంచి లొంగుబాట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. అందులో భాగంగానే నిన్న మార్చి తర్వాత కూడా ఆపరేషన్ సాగు అనేటువంటి ఒక హెచ్చరిక చేశారు. ఎస్, మరో ప్రధాన వార్త, ద్రౌపది ముర్ము మన రాష్ట్రపతి నిన్న ఒక జాతీయ సదస్సులో పాల్గొన్నారు. దానికి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. అధికారుల సమగ్రత, సున్నితత్వం, సామర్థ్యం వల్లే స్థిరమైన కార్యనిర్వహణ సాధ్యమవుతుందంటున్నారు. అండ్ ఈ లక్షణాలు ఉన్నవారిని ఎంపిక చేస్తే ప్రభుత్వ వ్యవస్థ పగడ్బందీగా ముందుకు వెళుతుంది. అభ్యర్థుల నైతిక ధోరణి అర్థం చేసుకోవడానికి సహాయపడే సాధనాలను పిఎస్సీలు వెతకాలి. యువతలో బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలనే భావన ఉండాలన్నారు రాష్ట్రపతి. జాబ్ క్యాలెండర్ కట్టుబడి నియామకాలు జరిపితే విశ్వాసం పెరుగుతుందన్న గవర్నర్ పిఎస్సీల కోసం centre of excellence U P P S C chairman ప్రకటించారు.
సమగ్రత, నిజాయితీ అభ్యర్థుల్లో ఇవే కీలకం. పిఎస్సీలు వీటికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలి. జాతీయ సదస్సులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన కీలక వ్యాఖ్యలు. ప్రభుత్వ పరిపాలన నిష్పక్షపాతంగా స్థిరంగా కొనసాగడంలో అధికారులే కీలక పాత్ర పోషిస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వ్యాఖ్యానించారు. అలాంటి అధికారుల ఎంపిక బాధ్యత పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే పిఎస్సి పై ఉందని గుర్తు చేశారు. ఈ విషయంలో సమగ్రత, నిజాయితీ అనే కీలక అంశాలకు పిఎస్సీలు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఆమె చెప్పుకొచ్చారు నిన్న జరిగినటువంటి ఒక ప్రధానమైనటువంటి. ఇక రెండు నిమిషాల వినోదం, మైక్రో డ్రామాలకు పెరుగుతోన్న వ్యూయర్స్, భారత్లో పది కోట్లకు చేరిన వీక్షకులు, అమెజాన్, జీ గ్రూప్ సైతం ఈ రంగంలోకి. రెండు నిమిషాల వినోదం అంటే షార్ట్స్ మీద ఎక్కువ వినోదం ఎక్కువగా చూస్తున్నారు అని చెప్పేసి I think దానికి సంబంధించి వార్త పన్నెండో పేజీలో కూడా దానికి సంబంధించి వివరాలు. ఓకే, మరో ప్రధాన వార్త చూద్దాం. పిఏసిఎస్, డిసిసిబి పాలక వర్గాలు రద్దు, వాటి స్థానంలో ఇన్ఛార్జ్ కమిటీల నియామకం, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సహకార ఎన్నికల దిశగా సర్కార్ అడుగులు వేస్తోంది. రైలు పట్టాల నుంచి సౌర విద్యుత్, ఇది ఎలా సాధ్యం? ఎలా సాధ్యం అంటే ట్రాక్ మధ్యలో ఫలకాలు ఏర్పాటుతో సరికొత్త ప్రయోగం. వారణాసిలో పైలట్ ప్రాజెక్ట్, త్వరలో దేశవ్యాప్త విస్తరణ, దక్షిణ మధ్య రైల్వేలో ఏర్పాటు కసరత్తు. పెరుగుతున్నటువంటి అవసరాల దృష్ట్యా, విద్యుత్ వినియోగం దృష్ట్యా ఒక వినూత్నమైన ఆలోచన చేసింది రైల్వే శాఖ. రైలు పట్టాల నుంచి సౌర విద్యుత్తు పుట్టిస్తున్నారు. మనం ఆ పిక్కలు కూడా చూడొచ్చు. ట్రాక్ మధ్యలో ఫలకాలు ఏర్పడుతూ సరికొత్త ప్రయోగం చేశారు. ఓకే, ఎనిమిది నెలలు ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్లు ఖర్చు. నెలకు సగటున రాష్ట్ర ప్రభుత్వ వ్యయం పంతొమ్మిది వేల కోట్లు. రాబడుల పద్దు బాకీ ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు వెల్లడించిన కాగ్ నివేదిక. కాగ్ నివేదిక వస్తూ ఉంటుంది తెలుసు కదా, కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఇచ్చేటువంటి నివేదిక. అంటే ఆయా రాష్ట్రాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు ఖర్చు పెట్టేటువంటి విధానాలు, దేనిపై ఎంత ఖర్చు పెట్టారు, ఎంత వృధా అయింది, ఎందుకు ఎంత ఖర్చు పెట్టారు, ఇంత ఖర్చు పెట్టడం వెనక ఏం జరిగింది అసలు, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది కాగ్. దానికి సంబంధించి మనం ఈ ప్రధాన వార్త చూడొచ్చు. ఎస్, నిన్న జరిగినటువంటి ఒక ప్రధాన ఇది చూసుకుంటే కనుక, ఒక ప్రధాన పరిణామం చూసుకుంటే కనుక, బంగ్లాదేశ్లో మళ్ళీ మంటలు. ఇంక్విలాబ్ మంచ్ నేత షరీఫ్ ఉస్మాన్ హదీ హత్య. కాల్పుల్లో గాయపడి సింగపూర్లో చికిత్స పొందుతూ మృతి. బంగ్లాదేశ్ వ్యాప్తంగా అమ్మినట్టు నాగ్రహ జ్వాలలు అండ్ విధ్వంసానికి పాల్పడిన అల్లరి మూకలు. షేక్ ముజిబుర్ ఇల్లు ధ్వంసం, పత్రికా కార్యాలయాలపై సైతం దాడులు చేశారు. అసిస్టెంట్ ఇండియన్ హై కమిషనర్ నివాసంపై కూడా రాళ్ల దాడి. హిందూ కార్మికుడు దీపు చంద్రదాసును కొట్టి చంపారు. చాలా దారుణాలు జరుగుతున్నాయి బంగ్లాదేశ్లో, దానికి సంబంధించి వార్త. భారత్ వన్యమృగాల గమ్ గమ్యస్థానం. వావ్, పర్యావరణ పరిరక్షణ గురించి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా కూడా దీనిపై అవగాహన పెరుగుతుంది. అండ్ ఈ అవగాహన కార్యక్రమాలు అన్ని చోట్ల జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సైతం పర్యావరణానికి సంబంధించి కొన్ని కొన్ని చెప్తూ ఉన్నారు. పర్యావరణం అంటే కేవలం చెట్లు అంటే మొక్కల్ని పాతడం, అవి చెట్లుగా అయ్యాక వాటిని సంరక్షించుకోవడమే కాదు, వాటిలో ఉండేటువంటి జంతు జీవజాలం, అఫ్ కోర్స్ అందులో ఉండేటువంటి క్రిమికీటకాలు కావచ్చు, ఆ జీవజాలాన్ని కూడా మనం కాపాడుకోవాలి. అందులో భాగంగానే I think ఈ ప్రధాన వార్త అనుకుంటాను. ప్రపంచవ్యాప్తంగా వేలాది వన్యప్రాణులు ఇటీవల సంవత్సరాల్లో ఇండియాలోని వివిధ జంతు ప్రదర్శనశాలలకు చేరుకున్నాయి. ఎస్, అది. అండ్ ఆ జాబితాలో పుల్లు, సింహాలు వంటి క్రూరమృగాలే కాకుండా పక్షులు, కోతి జాతులు వంటివి కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రపంచంలో అత్యధిక వన్యమృగాలను దిగుమతి చేసుకున్న దేశం మనదే. ఓకే, పర్యావరణం కావచ్చు, అలాగే మిగతా కొన్ని కొన్ని విషయాల్లో కావచ్చు, ఈ భారత వన్యమృగాల గమ్యస్థానంలా భారత్ మారిందంటూ ఈ వార్త మనకి వస్తుంది. అండ్ ఓవరాల్గా వివిధ అంటే వివిధ వార్తలు ఒకసారి మనం గమనిస్తే కనుక, <clears throat> నేటి నుంచి ఉపరాష్ట్రపతి పర్యటన. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ రెండు రోజుల పాటు తెలంగాణలో పర్యటించనున్నారు. శనివారం హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో జరగనున్న పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ల జాతీయ సదస్సు ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా కూడా హాజరవుతారు. అండ్ ఇరవై ఒకటో నందిగామలోని కన్హా శాంతివనంలోని హార్ట్ ఫుల్నెస్ గ్లోబల్ ప్రధాన కార్యాలయంలో జరిగే ప్రపంచ ధ్యాన దినోత్సవాల్లో ముఖ్య అతిథిగా పాల్గొంటారని ఉపరాష్ట్రపతి సచివాలయం నుంచి ఒక ప్రకటన వచ్చింది. ఓకే, అసమర్థుడి జీవయాత్రలా కేటీఆర్ పర్యటనలు అంటున్నారు ప్రభుత్వ whip Beerla Ilaiah. B R S working president కేటీఆర్ను చూస్తే జాలేస్తోందంటున్నారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. సర్పంచ్ ఎన్నికల్లో చిత్తుగా ఓటమి పాలైన తర్వాత విజయోత్సవాలు, ఆత్మీయ సమ్మేళనాల పేరుతో ఆయన జిల్లాల పర్యటనకు వెళ్తుండడం నవ్వు తెప్పిస్తోందని అసమర్థుడి జీవయాత్ర, తెలుసు కదా ఒక పాపులర్ నోవల్ పేరుది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి చెప్పే ఉన్న అబద్ధాలే అంటున్నారు. గజ్వేల్లో నూట డెబ్బై తొమ్మిది పంచాయతీల్లో బీఆర్ఎస్ తొంభై రెండు గెలిచిందంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇక పేర్లో రామ్తోనే కాంగ్రెస్ పరేషాన్, ఆ పార్టీ నేతల పేరుకే గాంధీలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు. ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరు తొలగించారంటూ కాంగ్రెస్ చేస్తున్న ఆందోళన ఒక రకంగా చెప్పాలంటే అర్ధరహితం అంటున్నారు ఆయన. తెలుసు కదా, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, ఆ పేరు కూడా అంతకుముందు ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు అంటే అంతకుముందు కూడా లేని పేరుని అటాచ్ చేసింది కాంగ్రెస్ అప్పట్లో ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఆ తర్వాత కాలంలో అది కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు ఆ పేరుని తొలగించారు. అప్పుడు ఆఫ్ కోర్స్ అప్పట్లో కూడా అదొక ఎన్నికల స్టంటే, కాకపోతే ఇంత అవేర్నెస్ లేదు, ఇంతమంది ఈ విషయంపై మాట్లాడలేదు. ఓకే, కాంగ్రెస్ ఉంటే ప్రోగ్రెస్ ఉండదు, వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, kcr మళ్ళీ సీఎం. ఆ అరవై ఆరు శాతంపై నమ్మకం ఉంటే ఎన్నికలకు రా, సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. దాదాపు పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా కొన్ని వార్తలు నడుస్తూ ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన అంటున్నారు, ఖచ్చితంగా వాళ్ళందరితో రాజీనామాలు చేయించి ఎన్నికలకు రండి దమ్ముంటే అనేది ఆయన చెప్తున్నటువంటి విషయం.
ఇక మిగతా పేజీల్లో కూడా వివిధ వార్తలు చూస్తే కనుక మొత్తం ఓవరాల్గా చూడొచ్చు. పనిలో పారదర్శకతకు పట్టం కడుతున్నారు శివరాజ్ సింగ్ చౌహాన్ చౌహాన్ అభిప్రాయం పడ్డారు. అంటే ఓవరాల్గా చూస్తే కనుక ఒక మన ఎడిటోరియల్ కాలంను కూడా మనం చూడొచ్చు. దానికి సంబంధించి కూడా ఇలా మొత్తం ఈ పత్రికలో వచ్చినటువంటి మొత్తం వార్తలన్నీ బంగ్లాదేశ్లో మంటలకు సంబంధించి సమగ్రమైనటువంటి కథనాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ఇక మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణలోకి వెళ్దాం. ఎస్, నమస్తే తెలంగాణలో కొన్ని కీలకమైన వార్తలు ఏమిటంటే, బలవంతంగా భూములు సేకరించొద్దు, గ్రీన్ఫీల్డ్ రోడ్డు భూసేకరణపై ప్రభుత్వానికి హైకోర్టు స్పష్టీకరణ, పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ ఆదేశం. గ్రీన్ ఫీల్డ్ రోడ్డు భూసేకరణకు సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నాయి కదా, దానికి సంబంధించి ప్రధాన వార్త. అండ్ ఇక్కడ కూడా కొన్ని వార్తలు ఇచ్చారు వీళ్ళు, అవేంటో చూద్దాం క్రిస్పీగా. గ్రీన్ కార్డ్ లాటరీ తాత్కాలికంగా బంద్, బెట్టింగ్ యాప్ కేసులో యువరాజ్ సోనుసూద్ ఆస్తులు అటాచ్, అండ్ డీప్ ఫేక్ వీడియోలు చూసి పెట్టుబడులు పెట్టొద్దు సుధామూర్తి, పొగమంచు గుప్పిట్లు ఉత్తర భారతం, ఎడారి దేశాన్ని ముంచెత్తిన వర్షాలు, ఈ ప్రధాన వార్త. ఎస్, ఇక్కడ ఒక విమర్శనాత్మక విశ్లేషణాత్మక కథనంగా చూడొచ్చింది. భద్రాద్రిని ముంచి పిఎన్ లింకు ఏమిటిది? నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల వద్దే ప్రధాన ఎటపాక తుమ్ముకెసరు, ఏటా సాధారణ వరదలతోనే సతమతం. అండ్ పోలవరం స్టోరేజీ ప్రారంభమైతే మరింత పెరగనున్న ముంపు ముప్పు, పోలవరం నల్లమల సాగర్ లింకుతో అంచనాకు మించి వరదపోటు, మూడు వందల టీఎంసీలు మళ్లించాలంటే ఏడాది పొడవునా నీటి నిల్వ తప్పదు, నిబంధనలు తొంగలోకి, సూచనలు పెడచెవిన పెడుతున్న ఏపీ సర్కార్ అంటూ కూడా ఈ వార్త మనకి తెలియజేస్తోంది. రెండు వేల ఇరవై రెండులో గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన డెబ్బై పాయింట్ ఎనిమిది అడుగుల వరద రికార్డు దాటి ప్రవహించింది. భద్రాచలం నీటిలో నిండిపోయింది. ఇది కేవలం పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వరకే. ఇప్పుడు ఏపీ పోలవరం నల్లమల సాగర్కి లింక్ చేపట్టేందుకు సిద్ధమైంది. ఆ ప్రాజెక్టు లక్ష్యాలు నెరవేరాలంటే ఆ మేరకు నీటి నిల్వలు పెంచుకోవాలి, సుదీర్ఘకాలం డ్యాంలో నీటి నిల్వ చేయాలంటూ కూడా ఒక విశ్లేషణాత్మక కథనం ఇచ్చింది. అంటే పోలవరం పూర్తయితే రాబోయేటువంటి కష్టాలు ఏమిటి? ఎస్, యాప్ యాతన ఇక మొదలు, నేటి నుంచే యూరియా బుకింగ్. ఎస్ చెప్పాను మొన్న అనుకున్నాం కదా మనం, యూరియా దొరక్క రైతులంతా చాలా చాలా ఇబ్బందులు పడ్డారు తెలంగాణలో, అఫ్కోర్స్ ఆంధ్రలో కూడా కొన్ని చోట్ల. అండ్ ఆ యూరియా వెతలు తీరడానికి అండ్ ఆ యూరియాకి సంబంధించి కష్టాలు గట్టెక్కి రైతులు తమ పనులు తాము చేసుకోవడానికి వీలుగా గవర్నమెంట్ ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ను తీసుకొచ్చింది, మనకు తెలుసు. ఆ యాప్కు సంబంధించి ఈ ప్రధాన వార్త. రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి రానున్న బుకింగ్ విధానం, ఇకపై యాప్లో బుక్ చేసుకుంటేనే బస్తాల పంపిణీ, ఇరవై నాలుగు గంటల్లో బస్తాలు తీసుకోకుంటే ఐడీ క్యాన్సిల్, యాప్పై రైతులకు అవగాహన కల్పించని ప్రభుత్వం. మరి కల్పించాలి కదా యాక్చువల్లీ. అండ్ ఏఈఓలు డీలర్లపై భారం పడేసిన ఉన్నతాధికారులు, కాంగ్రెస్ ప్రభుత్వ తీర్పు దుమ్మెత్తిపోస్తున్న అన్నదాత, నిరక్షరాస్యులైన రైతులు ఎటు పోవాలంటూ కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ఉపాధి నిధుల ఎసరు, ఉపాధి పనుల్లో కేంద్రం వాటాలో కోత, తొంభై నుంచి అరవై శాతానికి నిధులు తగ్గింపు, రాష్ట్రాల వాటా పది నుంచి నలభై శాతానికి పెంపు, స్వల్ప చెల్లింపులు చేయలేకపోతున్న రాష్ట్రాలు, తెలంగాణపై ఏటా పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల అదనపు భారం, కేంద్రం తాజా నిర్ణయంతో పనులు సాగేనా? ఉపాధి హామీ పథకానికి సంబంధించి కూడా కేంద్రం నిన్న I think మొన్నను ఒక ప్రకటన చేసింది. రాష్ట్రాలు కూడా ఇంకెక్కడి నుంచి భరించాలి ఆ యొక్క వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనాలకు సంబంధించి, దానికి సంబంధించి ఒక విశ్లేషణాత్మక కథనం. ఇక దమ్ముంటే రాజీనామా చేయించంటున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎవరి శాతం ఎంతో తెలుసుకుందాం. ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారంలో cmrevanth reddy కేటీఆర్ సవాల్. గబ్బిలల్లా ఫిరాయింపు ఎమ్మెల్యేలు పదవుల కోసం ఇంత దిగజారుడా, ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని స్థితిలో పోచారం కడియం. గ్రామ పంచాయతీ ఫలితాలు చూసి పరిషత్ ఎన్నికలపై రేవంత్ వెనక్కి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. సిరిసిల్లలో కొత్త సర్పంచులకు సన్మానం అంటూ కూడా ఈ ప్రధాన వార్త మనకి కనిపిస్తోంది. అండ్ ఇటు కాంగ్రెస్ జులూస్, అటు గ్యాంగ్ రేప్. సీఎం సొంత జిల్లాలో అమానుషం జరిగింది. దళిత యువతపై లైంగిక దాడి, రక్తస్రావంతో అపస్మారక స్థితిలోకి అంబులెన్స్లో ఎక్కిస్తుండగా మృతి, పోలీసుల అదుపులో నిందితుడు. రేప్ అండ్ మర్డర్ సాధారణ మరణంగా చిత్రీకరిస్తున్నారంటూ దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అండ్ ఈ ఘటనపై ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ సెల్ నిజ నిర్ధారణ, నిందితులను కాపాడేందుకు కాంగ్రెస్ నేతల ప్రయత్నాలు. పాలమూరు జిల్లా మూసాపేట మండలంలో తీవ్ర ఉద్రిక్తత. అండ్ లోపల పేజీల్లో కూడా ఈ వార్తలకు సంబంధించి ఒక సమగ్రమైన కథనాలు. ప్రజల హృదయాల్లో రామ్ సుతారాకు సుతార్కు సుస్థిర స్థానం, ఆయన మృతి శిల్పకళారంగానికి తీరని లోటు, సంతాప సందేశంలో బీఆర్ఎస్ అధినేత kcr. నూట అరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ రూపశిల్పి పద్మభూషణ్ రామ్ వంజీ సుతార్ మరణంపై మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ చీఫ్ కేటీఆర్ గారు సారీ కే kcr చేసినటువంటి వ్యాఖ్యలు. అండ్ ఆ అంబేద్కర్ మహావిగ్రహాన్ని ఒకటి హైదరాబాద్లో స్థాపించారు. దాని రూపశిల్పి పద్మభూషణ్ రామ్ వంజీ సుతార్ మరణించారు. ఆయన మరణానికి సంబంధించి ఈ వార్త. శంషాబాద్ విమానాశ్రయంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేశ్వర్ కుమార్కు స్వాగతం పలుకుతున్న రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి. రాష్ట్ర పర్యటనలో C E C. Okay, N H three sixty five బిని పొడిగించండి, మానేరుపై రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టండి. ప్రధాని మోడీకి బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి, దీవకొండ దామోదర్రావు, వద్దిరాజు రవిచంద్ర విజ్ఞప్తి. ఈ ప్రాజెక్టులతో రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఓకే, బీఆర్ఎస్ నాయకుడిపై కాంగ్రెస్ గూండాల దాడి. ఇల్లిందులో బీఆర్ఎస్ శ్రేణుల నిరసన ర్యాలీ, పిఎస్లో ఫిర్యాదు, దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇక బిగ్ బ్యాంగ్ పుస్తక ఆవిష్కరణ చేశారు కేటీఆర్.
అల్గనూరులో వరంగల్ రహదారిపై కురుస్తున్న మంచు కమ్మేసిన పొగమంచు, ఉమ్మడి జిల్లాను పొగమంచు కమ్మేస్తోంది. నాలుగైదు రోజులుగా ఎక్కడ చూసినా దట్టంగా పరుచుకుంటోంది. సాయంత్రం తర్వాత నుంచి తెల్లవారుజాము దాకా రోడ్లపై ప్రయాణం చేయాలంటేనే కష్టంగా మారుతోంది. లైట్లు వేసిన వాహనాల దగ్గరకు వచ్చే వరకు కనిపించని పరిస్థితి ఉంది. ఇటు కనిష్ట ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పడిపోతుండడంతో చలి వణికిస్తోంది. పొద్దంతా చల్లని వాతావరణంతో ప్రజానికి ఇబ్బంది పడుతోంది. ఇళ్ల నుంచి బయటికి వెళ్లాలంటేనే భయపడుతున్నారు జనాలు. ఒకే పార్టీ మారకుంటే బీఆర్ఎస్ మీటింగ్ రావాలి అంటున్నారు. ఇలా జలసాధన ఉద్యమం టూ పాయింట్ ఓ నేటి అవసరం అంటూ కూడా జలసాధనకు సంబంధించి వి ప్రకాష్ గారు రాసిన కథనం. ఇక దేశాన్ని నిలబెడుతోన్న జెన్జీ అంటే స్టాక్ మార్కెట్ దేశ ఆర్థిక వ్యవస్థకు అద్దం లాంటిది. డాలర్ విలువతో పోలిస్తే రూపాయలు రికార్డు స్థాయిలో పతనం కావడం, ఎప్పుడూ లేని విధంగా విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్ల నిధులు తరలించుకుపోవడం, ఇండియా ఎగుమతులపై దాదాపుగా జరుగుతున్నటువంటి మొత్తం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మార్కెట్ పడిపోకుండా నిలదొక్కుంటుంది అంటున్నారు. జెన్జీ కిడ్స్ నవేడేస్ యూత్నంతా కూడా జెన్జీ అని పిలుస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు ఆ జెన్జీ కిడ్స్ వల్ల ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మార్కెట్ పడిపోకుండా నిలదొక్కుంటుంది అంటూ కూడా ఒక ఒక కథనం మనం చూడొచ్చు. ఓకే, ఇంకా గాంధీ పేరు తొలగింపు ఆక్షేపణీయం అంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. సమాఖ్య వ్యవస్థపై బీజేపీ సర్కార్ దాడి చేస్తోంది. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర కేంద్రంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును ఆ పేరు నుంచి మహాత్మా గాంధీ పేరును తొలగించారు. దానికి సంబంధించి చాలా వివాదం నడుస్తుంది. అయినప్పటికీ పా పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో చివరి రోజు ఆ బిల్లు ప్రవేశపెట్టారు, ఓకే చేశారు. దానికి సంబంధించి కూడా ఈ ప్రధాన వార్త. అండ్ ప్రైవేట్ స్థలంపై కాంగ్రెస్ నేతల కన్ను, బుల్డోజర్లతో ఫెన్సింగ్ తొలగించి గేండా సారీ తొలగించి గూండాగిరి, ఎన్వీఎస్ కన్స్ట్రక్షన్ స్థలాన్ని కాజేసే యత్నం, మధుయాష్కి గౌడ్ సోదరుడి అనుచరుల దౌర్జన్యం అంటూ కూడా ఒక వార్త. మరోవైపు గాంధీపై కోపంతోనే ఉపాధి పథకం పేరు మార్చారంటున్నారు సిపిఐ సీనియర్ నాయకులు చాడ వెంకటరెడ్డి. మహాత్మా గాంధీపై కోపంతోనే వీళ్ళు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం పేరు మార్చిందంటున్నారు ఆయన. అండ్ కాంగ్రెస్పై తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఉంది అంటున్నారు నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ఓకే, అండ్ ఇంకా ఏమున్నాయి, ఎటువంటి వార్తలు ఉన్నాయి చూద్దాం. కాంగ్రెస్ నాయకుడు రాక్షసానందం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గంగారం తాండాలో తడిసిన ధాన్యంతో రోడ్డుపై ధర్నా చేస్తున్న రైతు చిన్నరాములు గ్రామస్తులు. ఓకే, ఇటు కాంగ్రెస్ జులూస్ ఇందాక అనుకున్నాం, అటు గ్యాంగ్ రేప్, దానికి సంబంధించి సమగ్ర కథనం. ఇలా వివిధ వార్తల్ని ప్రధానంగా కూడా పేర్కొంటోంది నమస్తే తెలంగాణ. గ్రీన్ కార్డ్ లాటరీ తాత్కాలికంగా బంద్, ట్రంప్ సర్కార్ ఆదేశం. అదే బాటలో ఈయూ ఏడు దేశాల శరణార్థుల సంఖ్య తగ్గింపే నిర్ణయం. వలస వెళ్లే భారతీయులపై కూడా ఇది తీవ్ర ప్రభావం పడుతుందంటూ కూడా మనకి ఈ ప్రధాన వార్త. ఎస్, ఇలా ఓవరాల్గా చూస్తే కనుక మొత్తం నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తలన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఈ వార్తలు మనం చూసాం. అండ్ వెలుగు దినపత్రికను తీసుకుందాం. వెలుగు దినపత్రికలో ఎలాంటి వార్తలు వచ్చాయి, ఎటువంటి వార్తలకు వాళ్ళు ప్రాధాన్యం ఇచ్చారు? ఎస్, ప్రపంచ కుబేరుల్లో అంబానీ ఫ్యామిలీ ఒక విశ్లేషణాత్మక కథనంగా చెప్పచ్చు. And Bloomberg world twenty five richest families జాబితాలో ఎనిమిదవ స్థానం సంపాదించారు. సంపద దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు. భారత్ నుంచి ఒకే ఫ్యామిలీ వరుసగా ఏడోసారి చోటు సంపాదించుకుంది. భారత్ నుంచి ఒకే ఫ్యామిలీ లిస్టులో ఫస్ట్ ప్లేస్లో వాల్మార్ట్ ఓనర్ వాల్టన్ ఫ్యామిలీ. ఇండియాలో ఏటేటా పెరుగుతున్న ధనికుల సంపద, హంగర్ ఇండెక్స్లో మాత్రం నూట రెండో స్థానంలో మన దేశం. మన దేశ బిజినెస్ టైకూన్ ముఖేష్ అంబానీ కుటుంబం వరుసగా ఏడోసారి వరల్డ్ రిచెస్ట్ ఫ్యామిలీ జాబితాలో చోటు దక్కించుకుంది. రిలయన్స్ అధినేత. ఓకే, సారీ, ప్రపంచ కుబేరుల్లో ఇక్కడ ఒక మనకి ఈ టేబుల్ కట్టి కూడా ఇండెక్స్ లాగా ఇవ్వడం జరిగింది. And one two three four five ten వరకు వాల్టన్ అమెరికా, అలాగే Al Nahyan U A E, Al Saad, Al Thani, Hermes and Coach, Mars, Ambani ఎనిమిదో స్థానంలో ఉన్నారు. గ్రేట్. అండ్ స్పీకర్ టీ పార్టీలో మోడీ, ప్రియాంక. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా శుక్రవారం సాయంత్రం తన ఛాంబర్లో ఎంపీలకు టీ పార్టీ ఇచ్చారు. అధికార పార్టీకి చెందిన ఎంపీలతో పాటు కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక, ఇతర ప్రతిపక్ష ఎంపీలు హాజరయ్యారు. ప్రధాని నరేంద్ర మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ప్రియాంక ఒకే చోట కూర్చుని సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఆ చిత్రాన్ని మనం చూడొచ్చు. ఎస్, టీ ట్వంటీ సిరీస్ మనదే. ఐదో టీ ట్వంటీలో టీమిండియా ముప్పై రన్స్ తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించింది. ఫలితంగా మూడు ఒకటి తేడాతో సిరీస్ను కైవసం చేసుకుంది. శుక్రవారం జరిగిన లాస్ట్ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఇండియా ఇరవై ఓవర్లలో రెండు వందల ముప్పై మూడు ఐదు వికెట్లకి భారీ స్కోర్ చేసింది. చేజింగ్లో సౌత్ ఆఫ్రికా ఓవర్లన్నీ ఆడి రెండు వందల ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగింది. ఓకే, అడిషనల్ కలెక్టర్ల వసూళ్ల దందా, భూభారతిలో మార్పు చేర్పులకు లంచాల డిమాండ్, అన్ని సక్రమంగా ఉన్న పైసలు ఇస్తేనే క్లియర్. తొమ్మిది జిల్లాల నుంచి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు, సీఎం సీరియస్ ఈ విషయంపై. ఓకే, ఓవరాల్గా చూస్తే కనుక అలాగే నిజాయితీ లేని అధికారులతో దేశానికే ముప్పు అంటున్నారు ద్రౌపది ముర్ము రాష్ట్రపతి. ఓకే, ప్రభాకర్ రావు కస్టడీ ఇరవై ఐదు వరకు పొడిగింపు. ఫ్యూచర్ సిటీకి లేఅవుట్ రెడీ చేస్తాను Singapore consultancy company. Polavaram Nallamala Sagar link ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వండి అంటున్నారు సీఎం chandrababu. ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు ఆయన. ఓవరాల్గా చూస్తే కనుక నిన్న నలభై ఒక్క మంది మావోయిస్టులు లొంగుబాటు అయ్యారు. డీజీపీ ఎదుట ఎర్రగొళ్ల రవి అలియా సంతోష్, కనికార ప్రభంజన్ ఇతర కీలక నేతలు సరెండర్. పట్టణంలో పుస్తకాల పండుగ షురు. ముప్పై ఎనిమిదవ నేషనల్ బుక్ ఫేర్ను ప్రారంభించిన మంత్రి జూపల్లి జిల్లాలో బుక్ ఫేర్లకు మూడు కోట్లు ఇస్తామని ప్రకటన. దాదాపుగా దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలన్నీ చూసాం కదా. వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్త కూడా ఈ విధంగా ఉంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక వివిధ దినపత్రికలు క్యారీ చేసిన వార్తలు, బ్యానర్ ఐటమ్స్, హెడ్డింగ్ ఐటమ్స్ చూసాం. ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత news update.